Welcome to 2Day TV. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతం మనము రాజన్న సిరిసిల్ల జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారితో మనం ఉన్నాము. అయితే మొన్ననే తిరుమల తిరుపతి దేవస్థానంలోని ప్రసాదము ఏదైతే లడ్డు ఉందో దాన్ని కలుషితం చేసిన సంఘటనలు భారతదేశం మొత్తం హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పని హిందూ ధార్మిక సంఘాలు వివిధ రూపాల్లో నిరసనలు వ్యక్తం చేస్తున్న సందర్భంగా వీరి మాటల్లో మనం వినే ప్రయత్నం చేద్దాం, ఆ లడ్డు ఏదైతే కలుషితం చేశారో దాని గురించి.
తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే ఉందో నిన్న చర్చ జరుగుతూ ఉంది. ఏ రకంగా యావత్ ప్రపంచం విస్తుపోయే పరిస్థితి. ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి హిందువు కూడా వారణాసి తర్వాత బాలాజీ దర్శనం చేసుకునే కల ప్రతి వాని కల, ఒక హిందూ కల. మరి దాన్ని ఏ రకంగా అపవిత్రం చేసిందో గత ప్రభుత్వం చూస్తూ ఉన్నాం. అన్యమత ప్రచారం జరిగింది దాదాపు కొన్ని వందల సార్లు 5 సంవత్సరాలల్లో. ఎక్కడ కూడా స్పందించలే హిందువులం మనం. సాధారణంగా చాలా శాంతంగా ఉండాలనే ఆలోచన మనస్తత్వం హిందువులది. మరి ఈ రకమైన దుర్మార్గం చర్య అయిన తర్వాత కూడా ప్రభుత్వం మీద, గత ప్రభుత్వం మీద, అధికారుల మీద యాక్షన్ తీసుకోకుంటే అది ఆ భగవంతుడే చూస్తాడు, వెంకటేశ్వర స్వామి చూస్తాడు. దాంట్లో ప్రమేయం ఉన్న ఎంత పెద్ద రాజకీయ నాయకులు కానీ, ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ వాళ్ళందరినీ కూడా చర్యలు ఖచ్చితంగా ఉండాలి. అత్యంత విశ్వాసంతో కోట్ల రూపాయలు బాలాజీకి ఇస్తా ఉన్నాం మనం. కనీసం ఒక సామాన్య భక్తుడు పోతే కొండ మీద పెట్టే ఖర్చు దాదాపు ఒక 10,000 రూపాయలు ఒక భక్తుడు పెట్టే ఖర్చు. మరి హిందూ ధార్మిక సంస్థలకు హిందూ ధర్మం కోసం వాడకుండా అనేక రకాలుగా ఏ రకంగా వాడినో మనం చూస్తే అది విస్తుపోయే సమాజం, హిందూ సమాజం విస్తుపోయే పరిస్థితి ఉంటుంది. ధార్మిక సంఘాలు కాదు, ధార్మిక సంఘాలు హిందువులు కూడా పోరాటం కావాలి. హిందుత్వము, ధర్మము, భగవంతుడు ఏ వలోక మన ఒక్కలా పట్ట కాదు. విశ్వాసానికి విఘాతం కలిగితే అందరం ఉద్యమించాల్సిందే, ఖచ్చితంగా అడగాల్సిందే. అనేక దేవాలయాల దాడి ఒక ఈ రాష్ట్రంలో కాదు, సూడో సెక్యులర్ పేరిట మైనారిటీ సంతుష్టీకరణ పేరు మీద ఏ రకమైతే రాజకీయాలు చేస్తా ఉన్నాయో సెక్యులర్ పార్టీలు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆ భగవంతుని ఆశిస్తామో ఏమో కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత హిందువులు, హిందూ ధార్మిక సంస్థలు ప్రతి వాళ్ళని కూడా తలెత్తుకుని తిరిగే పరిస్థితి భారతీయత పేరు మీద, హిందూ ధర్మం పేరు మీద. మరి ఈ దాంట్లో పాల్గొన్న ఎవరైతే దాంట్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా యాక్షన్ కావాలి ఖచ్చితంగా కూడా. దాదాపు అది తెలంగాణకు కూడా బాకీ. అనేకమైన దేవాలయాలు తీసుకున్నట్టయితే, ఇలా శ్రీశైలం దేవాలయం తీసుకున్నట్టయితే శిఖరం చూడకముందు వందలాది చర్చిలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి.
ఉదాహరణకు మన దేవాలయమే తీసుకుందాం. నా చిన్నప్పుడు ఒక బాలానగర్ తప్ప ఇంకోటి లేదు. అటువంటిది ఇక విచ్చలవిడి చర్చిలు మైనార్టీ సంతుష్టీకరణ పేరు మీద ఫారిన్ ఫండ్స్ మీద విచ్చలవిడిగా లక్షలాది రూపాయలు వస్తూ ఉంటే మతాంతరీకరణ జరిగితే కూడా ఇది ధార్మిక సంస్థ దేవాదాయ శాఖ మాట్లాడదు, ఏ రాజకీయ పార్టీ మాట్లాడదు. అసలు హిందుత్వం హిందూ ధర్మం లేకపోయిన తర్వాత భగవంతుడు ఎక్కడికి వెళ్ళి ఉంటారో ఒకసారి ఆలోచించలేక మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. కాశ్మీర్ ఏమైంది, ఇలా పశ్చిమ బెంగాల్ ఏమవుతా ఉంది, కేరళ ఏమైంది, హైదరాబాద్ ఓల్డ్ సిటీ ఏమైంది, భైన్సా ఏమైంది, ఇవన్నీ కళ్ళతో చూస్తూ ఉన్నాం మనం. మరి ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, సెక్యులర్ పేరు మీద ధార్మిక సంస్థలు ఏదైతున్నాయో వాళ్ళ వేలు పెట్టే అర్హత కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఉండద్దు. చాలా ఏళ్ళకి డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రభుత్వ ఆధీనంలో కూడా ఏ ఒక్క దేవాలయం ఉండాలి, ధార్మిక సంస్థలు మఠాధిపతులకు అప్పచెప్పాలి. అప్పుడే న్యాయం జరుగుతుంది హిందుత్వ సంస్థలకు, లేకుంటే హిందూ ధర్మానికి దేవాలయాల కనుక ఈ తిరుపతి లడ్డు మీద ఎవరెవరైతున్నారో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవడం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.